చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! గుమ్మనూరు జయరాం నాయకత్వం! గుమ్మనూరు జయరాం నాయకత్వం!
ఎన్టీఆర్ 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 టీడీపీ నాయకత్వం!
అమర్ హై! అమర్ హై! అమర్ హై!
టీడీపీ నాయకత్వం! గుమ్మనూరు జయరాం నాయకత్వం! గుమ్మనూరు జయరాం నాయకత్వం!
అందరికీ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు. ఈరోజు మన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం దేశ చరిత్రలో నాలుగో తూరి ప్రమాణ స్వీకారం ముఖ్యమంత్రి చేయడము మన చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. దేశాలు, రాష్ట్రాలు అన్నీ మన రాష్ట్రం వైపే చూస్తున్నారు. నాలుగో తూరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్నారని. చూడండి, ఆయన ఎంతో కసితో, కక్షతో, పగతో 5 ఏండ్లు మనకి నిరంతరము దగ్గరుండి, ముఖ్యమంత్రి కాకపోయినా ప్రజలకి దగ్గరుండి, ప్రజలకి ఏది కావాలా, ఏం చేయాలా అని చెప్పి ప్రతి ఒక్కటి యువగళమైతేనేమి, ఆయన జనసేనాన్ని కలుపుకొని, నరేంద్ర మోడీ గారిని కలుపుకొని, ఏమేం ప్రజలకు కావాలని చెప్పి ఒక సిద్ధాంతాలతోన అన్నిటికీ ముందుకు పోయిన వ్యక్తి ఒక నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు భార్య, పిల్లలు, కొడుకు అందరూ కుటుంబ సమేతంగా మన 5 కోట్ల ఆంధ్ర ప్రజలకి సేవ చేసుకుంటూ నిరంతరము ప్రజల దగ్గరుండుకుంటూ ఈ పోరాటం చేసిన ఘనత ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. చూడండి, 52 రోజులు జైల్లో పెట్టి ఎంత ఆయన్ని చిత్రహింసలు పెట్టి, ఇబ్బంది పెట్టి చేసినారు. అసెంబ్లీలో కానీ, అసెంబ్లీలో పోతే కొంతమంది నాయకులు, కొంతమంది ఎమ్మెల్యేలు, తోటి ఎమ్మెల్యేలు కానీ ఆయన్ని చూసి చాలా హేళన చేసి నవ్వుతూ ఉండేవారు. ఆ హేళన అవమర్యాద తట్టుకోలేక ఆయన ఫ్యామిలీని కానీ అవమర్యాద పరిచినందుకు ఆయన ఈ అసెంబ్లీకి మీ అందరికీ నా యొక్క నమస్కారాలని చెప్పి ఆ అసెంబ్లీకి మొక్కి, నేను నెక్స్ట్ ముఖ్యమంత్రి అయితేనే ఈ అసెంబ్లీలోకి అడుగు పెడతాను, ఇది అసెంబ్లీ కాదు, ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజలకు వ్యతిరేకము చేస్తున్నారు, ఆ గౌరవ సభ కాదు అగౌరవ సభ అని చెప్పి ఆయన చేతులెత్తి మొక్కి అందరికీ నమస్కారం చేసి మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయితే నేను ఇంటికి అడుగు పెడతానని చెప్పి బయటకు వచ్చిన మహా ఒక నాయకుడు ఆయన. ఈరోజు ప్రజలు తగిన గుణపాఠం చెప్పి మనకి వాళ్ళ అవతల పార్టీ వాళ్ళకు అహంకారము, వాళ్ళ అహంకారమే వాళ్ళకి దెబ్బ కొట్టి ఆ అహంకారంతో చంద్రబాబు నాయుడు గారిని ఎంత అవమర్యాద పరిచినారో ఆ అహంకారమే ప్రజలు చూసి ఈరోజు తగిన గుణపాఠము భారీ మెజార్టీ దక్కించినారు. దేశ చరిత్రలో ఏ ఒక్క పార్టీకి లేనంత మెజార్టీ ఇచ్చి దేశంలో ఏ పార్టీకి లేనంత అవమర్యాద ఈ పార్టీకి జరిగింది ఈరోజు. ఏ పార్టీకి? ఓడిపోయిన పార్టీకి. మనం ఒకరి నుంచి విమర్శించడం కాదు, ఎవరైనా కానీ నాయకుడు గెలిచినాక ప్రజల యొక్క పాలన చూడాలి తప్ప వాళ్ళు 10 వచ్చిందని చెప్పి అలంకారం పడకూడదు. ఎవరైతేనేమి, ఎమ్మెల్యే అయితేనే, మంత్రి అయితేనే, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రులు ఎవరైతేనేమి పదవి కాదు. ఈరోజు ప్రజలు బరువు మోపినారు, ప్రజలకు సేవ చేయాలని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి 5 కోట్లు ఆంధ్రులు ప్రజలు భుజస్తంభాల మీద పెట్టినారు. ప్రజలకి దగ్గరుండండి, ప్రజలకి సేవ చేయండి, చూడండి గతంలో ఏం జరిగింది, అహంకారంతో ఉన్న ప్రజలు ఏమి ప్రజలు బుద్ధి చెప్పినారని చెప్పి ఈరోజు తగిన గుణపాఠం చెప్పినారు ప్రజలు. ప్రజలు తక్కువలు కాదు, చాలా తెలివిపరులు, చాలా గమనిస్తుంటారు, ఏది ఏం చేస్తున్నారని గమనించినారు. అవకాశం వచ్చినప్పుడు తిప్పి కొట్టి వాళ్ళు గుణపాఠం చెప్పినారు ఈరోజు. కాబట్టి మనము కానీ ఈరోజు తెలుగుదేశంలో చూడండి, ఎన్నో పథకాలు చంద్రబాబు నాయుడు గారు పెట్టారు, ఆయన వచ్చి తీసేసుకుంటూ వచ్చినాడు. అన్నా క్యాంటీన్ కడుపు నుండి అన్నం పెడుతుంటే అన్నా క్యాంటీన్ని కడుపు కొట్టి తీసేసిన ఘనత అయింది. ప్రతి ఒక్కరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కక్ష కట్టుకొని కేసులు పెట్టి జైలు పాలు చేసి మనకి ఊర్లుగా విడిచిపెట్టి రాష్ట్రాలు విడిచిపెట్టి వేరే రాష్ట్రాల్లో బతికేటట్లు చేసిన ఘనత ఈ గతం ఓడిపోయిన పార్టీకి దక్కుతుంది. ఎన్ని దౌర్జన్యాలు, ఎన్ని దోపిడీలు, ఎన్ని మానభంగాలు ఏం చేసినా, ఎన్ని అరాజకాలు చేసినా కానీ మన గత ముఖ్యమంత్రి చిరునవ్వులతో నవ్వుకుంటుండేవాడు తప్ప వాళ్ళని కార్యకర్తల్ని ఏంటి గిట్ల చేస్తున్నావు అని ఘనత ఆయనకి రాలే. అది వచ్చింటే ఈ గతి పట్టదు. కాబట్టి మనోళ్ళు కానీ పాలన గురించి ఇంత భారీ మెజార్టీ ఇచ్చినారు కాబట్టి పాలన గురించి అందరూ ఆలోచన చేసి కార్యకర్తల్ని ఈరోజు గతంలో జెండాలు మోసిన వాళ్ళని నమ్మండి, గెలిచినాక శాల్వాలు వేసే వాళ్ళని నమ్మొద్దండి. గతంలో పార్టీకి జెండాలు మోసి ఉన్న కార్యకర్తల్ని, నాయకులు నమ్మండి. గెలుస్తానే మీకు వచ్చి శాల్వాలు వేసే వాళ్ళని నమ్మకండి, కార్యకర్తలు దూరం చేసుకోవద్దని చెప్పుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన 12వ వార్డు ప్రజలందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. 12వ వార్డు ప్రజల తరపున గుమ్మనూరు జయరాం గారికి ఆయన మన వీధిలోకి వచ్చి మీటింగ్ పెడతానే ఆయన చెప్పిన మాటలంతా నమ్మి ఆయన మీద నమ్మకంతోన మన గుమ్మనూరు జయరాం గారికి పట్టం కట్టినారు. ఈరోజు భారీ మెజార్టీ ఇచ్చినారు మన గేరులో 12వ వార్డులోన. మూడు బూతులు ఉంటే మూడు బూతుల్లో మెజార్టీ ఇచ్చినారు మన ప్రజలు. ఏమిటికంటే ఆయన నమ్మి ఆశపడి చంద్రబాబు నాయుడు గారికి టికెట్ ఇచ్చినారు. గుమ్మనూరు జయరాంని గెలిపియాలా అన్ని రకరకాల మాటలు ఏమి చెప్పినా కానీ ప్రజలు పట్టించుకోలేదు గుమ్మనూరు జయరాం మీద. అవతల వాళ్ళకి తగిన గుణపాఠం చెప్పి గుమ్మనూరు జయరాం పట్టం కట్టినారు. కాబట్టి ఈరోజు మన ప్రజలందరికీ గుమ్మనూరు జయరాం తరపున, అంబికా లక్ష్మీనారాయణ తరపున, ఉమ్మడి కూటమి జనసేన పార్టీకి, బీజేపీకి అందరికీ మన 12వ వార్డు ప్రజల తరపున ఇంత భారీ మెజార్టీ ఇచ్చిన దానికి తెలుగుదేశం పార్టీ తరపున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.